హాయ్, హలో, నమస్తే, welcome to BRK. ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు సుభాష్ బాబు గారు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. ఆయన్ని అడిగి టారిఫ్ మీద ఉన్న డౌట్స్ కానీ, జిఎస్టీ మీద ఉన్న డౌట్స్ కానీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు ఇప్పుడు చూసుకుంటుంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ, తర్వాత ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, టారిఫ్ ఒక 50% భారత్ మీద వేసింది. అసలు 50% టారిఫ్ భారత్ మీద వేయడానికి గల కారణాలు ఏంటి సార్?
దానికి కారణం యాక్చువల్గా చాలా అన్నీ ఉన్నాయని మనం ఇమాజిన్ చేసుకుంటున్నాం. ఎగ్జాక్ట్ రీజన్ తెలియదు మనకి. ఒకటి ఏమిటంటే, అతని స్టేటెడ్గా అఫీషియల్గా చెప్పిన లాజిక్ ఏమిటంటే, ఇండియా టారిఫ్స్ చాలా హైగా ఉన్నాయి, అమెరికన్ ఎక్స్పోర్ట్స్ ఇండియాకి అవ్వట్లేదు. On the contrary, Indian exports to America చాలా కంఫర్టబుల్గా అయిపోతుంది, వాళ్ళ టారిఫ్స్ తక్కువ ఉండబట్టి. సో దేర్ఫోర్ ట్రేడ్ ఇంబ్యాలెన్స్, అంటే మనం ఎక్స్పోర్ట్ చేసేది ఎక్కువ, వాళ్ళు మనం ఎక్స్పోర్ట్ చేసేది తక్కువ, కాబట్టి ఇంబ్యాలెన్స్ చాలా ఎక్కువ ఉంది. ఇది ఎప్పుడైనా ఆపేయాలి అతను రాకముందు నుంచి, వచ్చినప్పటి నుంచి అతను డే వన్ నుంచి అంటున్నాడు. అంతేకాకుండా అతను ఫేమస్గా "India as a tariff king of the world" అంటూ ఉంటాడు. జోక్గా అంటాడు, లేకపోతే నో, అది మీనింగ్ is conveyed. So దీని నుంచి అతను is coming from that perspective, tariff డెఫినెట్గా హైగా ఉంటాయని మనం ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఇంత ఇంత సివియర్గా పనిష్మెంట్ ఇస్తాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే, ఇది ఇలా అవుతున్న నేపథ్యంలో రష్యా యుక్రెయిన్ వార్ ఎప్పటి నుంచో నడుస్తోంది. సో దానికి ఉన్న కారణాలు చాలా ఉన్నాయి. నాటో మెంబర్షిప్ అని, యూరోపియన్ యూనియన్ అని, యుఎస్ సపోర్ట్ చేయడం, ఇవన్నీ అది వేరే టాపిక్ అది. ఆ రష్యా యుక్రెయిన్ వార్ నడుస్తున్న బట్టి ఆయిల్ ప్రైసెస్ చాలా పెరిగిపోతున్నాయి గ్లోబల్గా. రష్యా నుంచి ఎంబార్గో పడింది, మిగతా దేశాలు ఆయిల్ కొనకూడదని శాంక్షన్స్ పడడంతో రష్యన్ ఆయిల్ ఇండియా కొనొచ్చు అని అమెరికా కూడా చెప్పింది అప్పుడు ఇండియాతో. మనం కొనకపోతే ప్రైసెస్ బాగా పెరిగిపోతాయి, ఆయిల్ ప్రైసెస్ గ్లోబల్గా. సో ఇండియా రష్యా నుంచి ఆయిల్ కొంటోంది. సో రష్యన్ ఆయిల్ డిమాండ్ గ్లోబల్గా తక్కువ ఉంది కాబట్టి ఇండియాకి వాళ్ళు తక్కువ ప్రైస్ ఇస్తారు. ప్లస్ ఇండియా మనకి రష్యాకి ఎప్పటి నుంచో ఫ్రెండ్లీ కంట్రీ, డికేడ్స్ నుంచి, 1950 నుంచి India friendly country. So trade అవుతున్నా కూడా వాళ్ళ ప్రైసెస్ వాళ్ళు కంఫర్టబుల్గా ఇస్తాం మనకి ప్రైసెస్. సో ఆ రష్యన్ ఆయిల్ కొనడంతో సడన్గా ట్రంప్కి ఎలా మైండ్ ఓవర్ ఎలా తిరిగిందో తెలియదు, ఎందువల్ల తిరిగిందని. అతని అడ్వైజర్స్ చాలామంది ఉన్నారు, తప్పుగా అతన్ని చెప్పేవాళ్ళు, అతను డిఫరెంట్గా అర్థం చేసుకునేలా చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా నెరేటివ్ తిప్పారంటే, యుఎస్ గవర్నమెంట్ వాళ్ళు, మీరు రష్యన్ ఆయిల్ కొనబట్టి రష్యాకి డాలర్స్, యుఎస్ డాలర్స్ వెళ్ళడం బట్టి వాళ్ళ మిలిటరీ ఖర్చు యుక్రెయిన్ మీద వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఫైట్ చేయగలుగుతారు. సో మీ వల్లే వార్ కంటిన్యూ అవుతుంది, లేకపోతే వార్ ఎప్పుడూ తగ్గిపోను అని చెప్పి ఇండియా వైపు వాళ్ళు బ్లేమ్ చేయడం మొదలుపెట్టారు. సో మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటారు కాబట్టి మేము టారిఫ్ పెంచుతాం, ఫస్ట్ 25% టారిఫ్ అని గ్లోబల్గా చెప్పడం జరిగింది. అదే చాలా ఎక్కువ మనకి అది. ఇంకో అడిషన్ 25% because Russia నుంచి ఆయిల్ కొంటున్నాం కాబట్టి 25% పెనాల్టీ వేస్తా అని చెప్పి అతను గట్టిగా చెప్పడం, దాంతో ఇండియా అప్సెట్ అవ్వడం, ఇండియన్ గవర్నమెంట్ ఏ రియాక్ట్ అవ్వలేదు, కామెంట్ చేయలేదు.
అంటే ఇండియా గవర్నమెంట్ ఎప్పుడు అఫీషియల్గా చెప్పే కామెంట్ ఏమిటంటే, మేము రష్యా నుంచి ఆయిల్ కొన్నది మేమే కాదు, China highest buyer of oil from Russia. European Union buys lot of gas, LNG gas from Russia. So Russia నుంచి ఇండియా ఒకటే ఆయిల్ కొనట్లేదు. ఇండియా పర్హాప్స్ ఫోర్త్ ఫిఫ్త్ ఏమో, అంటే రష్యా నుంచి పర్చేస్ చూసుకుంటే. సో మా వల్ల యుక్రెయిన్ వార్ అవుతుంది అనడం అనేది చాలా అబ్సల్యూట్లీ అబ్సర్డ్ లాజిక్ అది. ఎంత చెప్పినా అమెరికన్స్ వాళ్ళు వినడం ఎక్కడ వినలేదు. They continue to argue in that way only. సరే, ఇండియా ఈ నేపథ్యంలో ఇండియా ఏదో చేయాలి కాబట్టి ఇండియా మిగతా దేశాలతో, అంటే మనకి యూఎస్తో దాదాపు $85 to $90 billion of trade exports యూఎస్కి ఉంటాయి మనవి. దాంట్లో మేజర్గా అయితే జ్యువెలరీ ఎక్స్పోర్ట్స్, తర్వాత టెక్స్టైల్స్, ఇలా ఇలా కొన్ని ఆటోమొబైల్ పార్ట్స్, ఫార్మా కూడా దాంట్లో ఉంది. ఇలా కొన్ని మేజర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి దాంట్లో.
అయితే ఇలా 50% విధించడం వల్ల ఒక భారత్ మీద ఎలాంటి ప్రభావం ఉండవచ్చు?
కరెక్ట్. సో వీటి మీద డైరెక్ట్గా ఇంపాక్ట్ వస్తుంది కాబట్టి మన ఎక్స్పోర్ట్స్ టు యూఎస్ తగ్గిపోతుంది. ఆ $85-90 billion తగ్గిపోయి 40-50 బిలియన్ అయిపోయే అవకాశం ఉంది. అలా అయితే మన జీడిపి కొంచెం స్లో అవుతాం మనం. ఇప్పుడు ప్రస్తుతం ఏంటి, మన జీడిపి ఫాస్టెస్ట్ గ్రోయింగ్లో ఉన్నాం మనం. Fourth largest fastest growing economy in the world, ఇవన్నీ ఉన్నాయి మనకి. బిరుదులు మనకు బాగానే ఉన్నాయి మనకి. ఇండియా is doing well గ్లోబల్గాను. కానీ కొంచెం సెట్ బ్యాక్ వల్ల మన జీడిపి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. There four మన పేస్ ఆఫ్ గ్రోత్ కూడా స్లో అయ్యే అవకాశం అయితే ఉంది మనకి. కానీ ఇండియా ఏం చేస్తుందంటే, ఓకే, మన యూఎస్ మీద డిపెండెన్స్ కాకుండా మనం మిగతా దేశాలు కూడా మనం డెఫినెట్గా ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఇంకొంచెం ఇంక్రిమెంటల్గా మనం పుష్ చేయాలి అని చెప్పి ఇండియా కూడా సీరియస్గా అన్ని దేశాలను అప్రోచ్ అవడం, ఫార్మల్గా మేము "No, we want supply these items to you" అని అడగడం, వాళ్ళు కూడా సుముఖంగా వాళ్ళు కూడా ఫేవరబుల్గా మాట్లాడడం జరుగుతోంది. అవన్నీ జరిగితే మన అడ్వాంటేజ్ ఏమిటంటే మన ఈ డెఫిసిట్ మేజర్ పార్ట్ కవర్ అయిపోవచ్చు అక్కడ. యుఎస్ ఎక్స్పోర్ట్స్ టారిఫ్ వల్ల పడే ఎక్స్పోర్ట్ సేల్స్ ఇక్కడ కవర్ అవుతుంది. ఇవాళకి వాళ్ళ ష్రింప్ యూరోపియన్ యూనియన్ నుంచి పెద్ద ఆర్డర్స్ వచ్చే అవకాశం మనకు ఉంది. అదొక ఐటెం, ఎఫెక్ట్ అయ్యే ఐటెం యుఎస్ గూడ్స్కి ఇది. ష్రింప్ యూరోపియన్ యూనియన్కి వెళ్తే మనకి అక్కడ మనకి కొంచెం మనకి బ్యాలెన్స్ అవుతుంది. ఇలా ఇండియా డెఫినెట్గా ఎఫర్ట్స్ పెడుతోంది. అదే బ్యాక్గ్రౌండ్లో జపాన్ వెళ్ళడం జరిగింది ప్రైమ్ మినిస్టర్. ముఖ్యంగా చైనాతో ఇండియాకి చైనాకి ఆ మధ్య కొంచెం రిలేషన్స్ గత ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్గా అంత అంత స్ట్రాంగ్గా లేవు మనకి. పక్క నైబరే, large neighbour, you can't afford to ignore. అది largest economies in the world వాళ్ళు.
సో ఈ అమెరికన్ ఈ టారిఫ్ బ్యాక్గ్రౌండ్ చైనా కూడా మనకి సపోర్ట్గానే నిలుస్తోంది. అది ఎంతవరకు లాంగ్ టర్మ్ నిలుస్తుంది చెప్పడం కష్టం. For the moment they are supporting us గ్లోబల్గా, global ప్లాట్ఫామ్స్లో. అమెరికాలో వేయడం తప్పు ఇలాగా అని చెప్పి వాళ్ళు కూడా ప్రెషర్ బిల్డ్ చేస్తున్నారు అమెరికా మీద. సో మా ప్రైమ్ మినిస్టర్ చైనా వెళ్ళడం జరిగింది 10 days back, 2 weeks back. వీళ్ళకి మిగతా లీడర్స్తో కలవడం జరిగింది, పుటిన్తో కలవడం జరిగింది 2 సార్లు అక్కడ. సో పుటిన్తో డెఫినెట్గా రష్యా మనకి పెద్ద మేజర్ అలయన్స్ పార్ట్నర్ మనకి.
అవును.
అన్ని విధాల డిఫెన్స్ గాను, తర్వాత మోరల్గా, ఫ్రెండ్లీగా మనకి చాలా సపోర్ట్గా ఉంటుంది రష్యా.
అవును.
సో రష్యా కూడా మనకి డెఫినెట్గా సపోర్ట్గా ఉండడం, ఇవన్నీ చూస్తుంటే నా లెక్కలో అమెరికా కూడా ఏదో పోస్చరింగ్ చేశారు వాళ్ళు, కానీ it will be no, I'm sure it become no తగ్గిపోయి వాళ్ళు కూడా అప్పుడు ఓవర్చర్స్ వస్తాయి అమెరికన్ గవర్నమెంట్ నుంచి, ట్రంప్ నుంచి కూడా. మోడీ నా ఫ్రెండే మాట్లాడాలి అనడం అన్నీ జరుగుతున్నాయి కొంచెం కొంచెం.
అవును. అంటే మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకుంటారు. అసలు ఈ విషయంలో ఎలాంటి డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
100% మోడీ గారు భవిష్యత్ ఇండియాకి బెటర్ డెసిషన్ తీసుకుంటారు.
అవును.
80% ఇండియాకి హార్మ్ చేసే డెసిషన్ తీసుకోరు ఆయన.
అవును.
రెండు ఫ్యాక్టర్స్ మనకి ఎగెన్స్ట్గా ఉన్నాయి యూఎస్కి మనకి.
అవును.
ఒకటేమో వాళ్ళు పంపించే GM seeds and genetically modified seeds, అది వాళ్ళు పుష్ చేయాలని చాలా ట్రై చేస్తున్నారు. అవి కొంటే ప్లాస్టిక్ సీడ్సే, మొక్కలన్నీ ప్లాస్టిక్ లానే ఉంటాయి. ఆ దాంట్లో పెరిగే ఫుడ్ కానీ దాంట్లో అసలు మనకి సత్తువ సారం అంటే ఏమి ఉండదు ఆ ప్రోడక్ట్స్లో. అది పుష్ చేయాలని వాళ్ళు తీవ్రంగా వాళ్ళు పుష్ చేస్తారు అమెరికన్స్. మన వాళ్ళు దాన్ని గట్టిగా నిలబెట్టారు, ఎందుకంటే మన అగ్రికల్చర్ ఎఫెక్ట్ అయిపోతుంది, మన ఫార్మర్స్ ఎఫెక్ట్ అవుతారు. ఇండియా బేసిక్గా అగ్రికల్చర్ ఎకానమీ మనది, ఇండస్ట్రియలైజేషన్ అవుతున్నా కూడా అది అబ్సల్యూట్ నో నో అని చెప్పడం జరిగింది ఇండియన్ వ్యూ పాయింట్ నుంచి. ఇంకోటి, ఆవులకి ఇచ్చే ఫీడ్ కూడా వాళ్ళు నాన్ వెజిటేరియన్ ఫీడ్ పంపాలని ట్రై చేస్తారు.
ఓకే.
అంటే అక్కడ ఆవుల్ని అవి చచ్చిపోయిన తర్వాత అదే మీట్ ఆవులకు పెడతారు అక్కడ వాళ్ళు.
ఓకే.
అవి తిన్న ఆ పాలు ఇండియాకి ఎక్స్పోర్ట్ చేయాలి, లేకపోతే ఆ ఫీడ్ ఇండియాకి ఎక్స్పోర్ట్ చేయాలని వాళ్ళు ట్రై చేస్తున్నారు. అది మాకు మన రిలీజియస్ సెంటిమెంట్కి సూటబుల్గా ఉండదని చెప్పి ఇండియా కూడా గట్టిగా నిలవడంతో, ఈ రెండు పాయింట్స్తో ఇండియా గట్టిగా నిలబడడం బట్టి వాళ్ళు అప్సెట్ అయ్యారు. మనం కూడా గట్టిగా ఉన్నాం ఆ పాయింట్స్తో. I'm sure there'll be work around వస్తుంది అట్టు కూడాను. So matter of time that India comes out of
అయితే ఇండియాకి యూఎస్కి ఫ్రెండ్షిప్ బాగానే ఉండేది, రిలేషన్షిప్ కానీ ఫ్రెండ్షిప్ కానీ మోడీది ట్రంప్ది. కానీ ఈ టారిఫ్ వల్ల అది దెబ్బతినే ఛాన్స్ ఉందంటారా?
ఫ్రెండ్షిప్ అయితే ఉంది, దెబ్బ తినదు. ఏదో కొంచెం అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా డిఫరెన్సెస్ రావడం, మనం కూడా మిగతా దేశాల వైపు చూడడం, మనం ఎక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళు మనం ఇంకా రియలైజ్ చేయడం, ఇంకో విధంగా ఇండియాకి మంచిదే ఇది యాక్చువల్గా.
అవును. ఓకే.
మనకి కొత్త ఎక్స్పోర్ట్ పార్ట్నర్స్ డెఫినెట్గా డెవలప్ అవుతున్నారు మనకి. సో అమెరికా కూడా వాళ్ళు కూడా రియలైజ్ చేస్తారు వాళ్ళు ఏమిటా అని. ఇలా డెఫినెట్గా India large friend, good friend to American economy. Over time మనం వాళ్ళు డెఫినెట్గా largest democracies in the world, America and India the biggest democracies in the world. ఫ్రెండ్లీగా ఉండడం కామన్గా ఉంటుంది మనకి ఇప్పుడు.
అయితే భారత్ అమెరికాతో కాకుండా మిగతా దేశాలతో పోటీ ఎలా పెరుగుతుందంటారా?
పెరుగుతుంది. ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే ఇవన్నీ ట్రాన్సాక్షనల్ అయిపోయింది రిలేషన్షిప్స్. ఇంతకుముందు రష్యాకి ఇండియాకి ఎప్పటి నుంచో తరతరాలుగా మన ఫ్రెండ్సే, ఇప్పటికీ లక్కీగా ఫ్రెండ్స్గానే ఉంటున్నాం.
అవును.
యూఎస్తో కూడా ఫ్రెండ్లీగానే ఉండేవాళ్ళం. కానీ యూఎస్తో ఫ్రెండ్లీనెస్ ఎప్పుడు ట్రాన్సాక్షనల్గా ఉండేది. సగం టైం వాళ్ళు పాకిస్తాన్ని సపోర్ట్ చేయడం, మనీ సపోర్ట్ చేయడం, ఇలా వాళ్ళు ఎప్పుడు ఎవరు ఎప్పుడు అని గెస్ చేయడం కష్టమే. మీరు రష్యా ఎప్పుడు మనకి ఆల్ వెదర్ ఫ్రెండ్లా ఉంటుంది మనకి రష్యా. సో దేర్ఫోర్ గ్లోబల్గా డిప్లొమాటిక్గా చాలా ఎఫర్ట్స్ జరుగుతాయి. So it's only matter of time that we become well known in the world itself.
అసలు ఈ ట్రేడ్ నుంచి బయటపడడానికి ఇండియా ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగిస్తుందంటారు పోనీ?
స్ట్రాటజీ ఇందాక నేను చెప్పినట్టు మిగతా దేశాలను టార్గెట్ చేస్తుంది ఇండియా. ఒక అమెరికా లేకపోతే ఒక చైనా లేకపోతే ఒక జపాన్ కాకుండా గ్లోబల్గా ఇంకెక్కడి నుంచి మనం సోర్స్ చేయొచ్చు, ఇంకెవరికి ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఎక్కడి నుంచి మనం అక్కడ వెళ్ళి మనం సెటప్ చేయొచ్చు ఇండస్ట్రీస్ని. ఫ్రెండ్లీగా చాలా చిన్న చిన్న దేశాలతో ఇండియా కూడా వెళ్ళి కలవడం. మోడీ గారు అయితే ఆఫ్రికాలో చిన్న చిన్న దేశాలు కూడా వెళ్ళి ఆయన వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుని, అండ్ ఇండియాకి లాభంగా ఉండే చిన్న చిన్న దేశాలకు వెళ్ళి ఆయన, అండ్ ఏ దేశం కూడా ఎవరు దాన్ని పట్టించుకోకపోయినా సరే ఈయన వెళ్ళి అక్కడ ఉన్న రా మెటీరియల్స్ కనుక్కొని, అక్కడ రేర్ ఎర్త్స్ ఉన్న ఒక కంట్రీ ఉంది, బుర్కినా ఫాసో ఉన్న కంట్రీ ఉంది ఆఫ్రికాలో.
అవును.
అక్కడికి వెళ్ళి ఈయన వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుని I think $36 billion worth of trade వాళ్ళతో సెటప్ అయ్యి మనం వస్తుంది. దానికి సెమీ కండక్టర్స్ వాటికి చాలా యూస్ఫుల్గా ఉండే రేర్ ఎర్త్ మెటల్స్ యాక్చువల్గా అది.
ఓకే.
సో ఇలాగా ఇండియాకి కావాల్సిన అన్ని దేశాలతో మన ప్రైమ్ మినిస్టర్, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా క్లోజ్గా మూవ్ అవుతున్నారు.
అవును.
ఒక లార్జ్ వెస్ట్రన్ కంట్రీస్ కాకుండా అలాగే యూకేతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేయడం జరిగింది.
అవును.
సో మనకి వాళ్ళకి ట్రేడ్ ఒప్పందాలు ఎప్పటి నుంచో ఉన్నా ఫార్మల్గా మళ్ళీ ఇంకొంచెం దాన్ని రీఇన్ఫోర్స్ చేసి మళ్ళీ జరుగుతోంది. ఇవన్నీ కూడా మనకి డెఫినెట్గా టారిఫ్ గొడవలు మనకి హెల్ప్ చేస్తాయి, ఇండియాని రైట్ టైంకి ఆదుకుంటాయి అవన్నీ కూడా.
Okay. Thank you so much sir.
Thank you అండి. Thank you.